తెలంగాణ రైతాంగానికి నమస్కారము. నిన్న నేను చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో, ఋణమాఫీ ఐదో విడత ఉంటుంది అనే దాని గురించి, ఇంకా ఎవరికైనా ఋణమాఫీ కాకుండా అయితే కింద కామెంట్ చేయండి, మీ కామెంట్లను తీసుకొని అయితే వీడియో చేస్తానని చెప్తే చాలామంది రైతన్నలు అయితే కామెంట్ చేయడం జరిగింది. అందులోకి వెళ్ళి కామెంట్లకు వెళ్ళి అయితే నేను కొన్ని కామెంట్లను తీసుకొని అయితే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎంతమందికి ఇంకా ఋణమాఫీ కాలేదో వాళ్ళందరూ అయితే మనకు కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు నేను ఈ విధంగా చేయమంటున్నానంటే ప్రభుత్వానికి తెలుస్తుంది ఇంకా ఇంతమంది ఋణమాఫీ కాకుండా ఉన్నారు అని చెప్పేసి. అయితే మీరు లైక్ చేయడం వలన అయితే మన యొక్క వీడియో చాలా మందికి రికమెండ్ అయ్యి చూసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నిన్న నేను పెట్టినటువంటి వీడియో కిందనైతే వచ్చినటువంటి కామెంట్లు కొంచెం సిమిలర్గా ఉన్నటువంటి కామెంట్లు కాకుండా మిగతా కామెంట్లను ఒకే రకంగా ఉన్న కామెంట్లు కాకుండా ఆ మిగతా కామెంట్లు అయితే తీసుకొని అయితే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఎవరికైనా 2 లక్షల వరకు కానీ 2 లక్షల పైన ఎలాగో ఋణమాఫీ కాలేదు, 2 లక్షల లోపు ఋణమాఫీ కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ అయితే కింద కామెంట్ చేయండి. తప్పకుండా అందరికీ ఋణమాఫీ జరిగేంత వరకు అయితే మనము రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడి సాధించుకోవాల్సినటువంటి బాధ్యత అయితే మన అందరి మీద ఉంది. నేనైతే తప్పకుండా ఈ యొక్క ఋణమాఫీ జరిగేంత వరకు అయితే నేను ప్రతిసారి వీడియో చేస్తూనే ఉంటాను. ఎవరు ఏమనుకున్నా ఏమన్నా కూడా, కేవలం వ్యూస్ కోసం అన్నా దేనికోసం అన్నా కూడా ఖచ్చితంగా నేనైతే రైతన్నల కోసం అయితే నేనైతే వీడియో చేస్తూనే ఉంటాను. కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము ఒక్కసారి మన రైతన్నలు ఎంతో బాధతోని ఆవేదనతోని పెట్టినటువంటి కామెంట్లను అయితే మనము చదువుదాం. ఇక మద్దిరాల శ్రీనివాస్ గారు అయితే గతంలో నాకైతే చాలా వీడియోస్ కిందనైతే సార్ కామెంట్ చేయడం జరిగింది. హాయ్ సార్, నాకు క్రాప్ లోన్ ఉంది, మాఫీ కాలేదు, వరంగల్ జిల్లా నెక్కొండ మండలం పెద్ద కోలుపాక సార్ అని చెప్పేసి గతంలో కూడా కామెంట్ చేయడం జరిగింది. పాపం ఎప్పుడనంటే మనకు రెండో విడత రుణమాఫీ నుంచి అయితే కామెంట్ చేస్తున్నాడు. ఇప్పటికి కూడా అయితే సార్కు ఆ రుణమాఫీ అనేది మనకు 4 విడతల్లో జరిగినా కూడా రుణమాఫీ అయితే కాలేదు. అదేవిధంగా నిద్దురాల బలరాం గారట 98,000 రూపాయలు ఉంది. 98,000 రూపాయలు అంటే మనకు రెండో విడత రుణమాఫీలోనే ఇది అయిపోవాలి, ఇంకా కూడా కాలేదు. మరి సార్ దగ్గర అయితే కామెంట్ చేయలేదు, మనకు కేవలం మనకు అమౌంట్ మాత్రమే కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీకాంత్ రెడ్డి గారట మనకు ఆయనకైతే పాపం 3,10,000 రూపాయలు ఉంటే రుణమాఫీ కాలేదు అని చెప్పేసి పెట్టిండు. సార్ మనకైతే 2 లక్షల లోపే ఇంకా రుణమాఫీ కాలేదు, మీరు ఇంకా 3,10,000 రూపాయలు అని చెప్పేసి పెట్టిరు. కానీ మరో కామెంట్ తీసుకుందాం ఇప్పుడు. మా నాన్నకు 1,34,655 రూపాయల లోను ఉంది. మా తమ్మునికి 81,356 రూపాయల లోను ఉంది. వీళ్ళ ఇద్దరికీ మాఫీ కాలేదు. మా నాన్న చనిపోయారు అన్న, కానీ మాఫీ కాలేదు. వాస్తవం చెప్పాలంటే ఇట్లాంటి కేసులు అయితే చాలా వరకు ఉన్నాయి. ఏంటి మామూలుగా 1,00,000 రూపాయలు ఉండి 50,000 రూపాయలు ఉండి చనిపోయినా కూడా వాళ్ళకు రుణమాఫీ కాలేదు. వాస్తవానికి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే చనిపోయిన వాళ్ళ గురించి అయితే ఎటువంటి ప్రకటన చేయాలంటే వాళ్ళకు రుణమాఫీ చేయాలి లేదు అనేది అయితే ఎటువంటిది అయితే ప్రకటన చేయలేదు. చాలామంది ఇట్లాంటి అయితే ఉన్నారు. ఈవెన్ మాకు కూడా అంటే మా తాత చనిపోయిన తర్వాతకి ఎంత అంటే దాదాపు 1,50,000 రూపాయల లోన్ ఉంది. మా పరిస్థితి కూడా సేమ్ అదే. ఎవరైనా కూడా ఏంటంటే దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తలేదు అన్న, మరి మేమేం చేస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇలాంటి ఎవరైతే చనిపోయి ఉన్నటువంటి వాళ్ళే కూడా 2 లక్షల లోపు రుణమాఫీ, సరే 2 లక్షల పైన చనిపోయిన వాళ్ళు చేయకుంటే 2 లక్షల లోపన్న కనీసము వాళ్ళకు రుణమాఫీ ఉంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళ రుణమాఫీ చేయాలి. నేను గతంలో కూడా ఈ చనిపోయినటువంటి వాళ్ళ రుణమాఫీ గురించి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి అనేటువంటి వీడియోను కూడా నేనైతే చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకొక కామెంట్ కూడా చూద్దాము. ఎం జయరాములు గారు, అన్న నాకు రుణమాఫీ కాలేదు, 1,60,000 రూపాయలు ఉంది, 19/10/2024 నాడు 28,000 రూపాయల మిత్తి కట్టాను అట. అయితే అన్న మిత్తి కూడా కట్టిండట, అయినా కూడా 1,60,000 రూపాయల రుణమాఫీ కూడా కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎవరికి రుణమాఫీ చేసిందయ్యా అనేది ఒక్కసారి అయితే మరి అన్నదాతలకు వివరించి చెప్పాలి. నేను అంటున్నా ఓకే మీరు రుణమాఫీ చేశారు, మొత్తానికే చేయలేదు అంటలేను. 70%, 60 నుంచి 70% అయిపోయింది రుణమాఫీ, ఇంకా 30 నుంచి 40% రుణమాఫీ మాత్రం అలాగే మిగిలి ఉంది. కాబట్టి ఇంకా కూడా 30-40% రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదే ఉంది. ఎందుకంటే మరి వాళ్ళు కూడా ఓట్లేశారు, మరి వాళ్ళు కూడా తెలంగాణ ప్రజలే, వాళ్ళకు కూడా మరి క్రాప్ లోన్లు అన్ని విధాల అర్హతలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదే ఉన్నది. 2 లక్షల పైన రైతుల ఓట్లు కావాలి, రుణమాఫీ మాత్రం రాదా? పైన కట్టండి, వెంటనే మీ ఖాతాలో వేస్తామని చెప్పిన కాంగ్రెస్ లీడర్లు రైతులను నిండా ముంచింది, వెంటనే రైతులందరికీ మాఫీ చేయాలి. ఓకే అన్న, ఎవరంటే మన వెంకటరాజు అన్ననట. అన్న ఏందనంటే 2 లక్షల పైన రుణమాఫీ, 2 లక్షల పైన ఉన్నటువంటిది కట్టండి, మిగతా మీరు రుణమాఫీ చేస్తామని అన్నారు మరి లీడర్లు. మరి ఇప్పటికి కూడా చేయలేదు. మరి రైతుల ఓట్లు అయితే కావాలి కానీ రుణమాఫీ అద్దా అనే విధంగా అయితే కామెంట్ చేసిండు అన్న. అయితే వాస్తవానికి అన్న దానిలో తప్పేం లేదు. మరి 2 లక్షల పైన కట్టమని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మంత్రులు మరియు ముఖ్యమంత్రి గారు, మిగతా లీడర్లు అందరూ కూడా మాది రైతు సంక్షేమ ప్రభుత్వము, రైతుల యొక్క క్షేమమే మా యొక్క ప్రభుత్వ కట్టుబడి ఉంది, రైతుల సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేటువంటి మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం మరి 2 లక్షల పైన కట్టి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది, ఇంకా 2 లక్షల లోపట రుణమాఫీ కాకుండా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి మీద మరియు తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద కూడా ఉంది. అదేవిధంగా ఇంకో కామెంట్ చూద్దాం. 1,30,000 రూపాయలు మాది మొండి బకాయి కింద ఉన్నది, మాకు మాఫీ కాలేదు. 1,30,000 రూపాయలట. మరి అన్న ఎప్పుడు తీసుకున్నాడో ఏందో కామెంట్ చేయలేదు. మరి అది మొండి బకాయి కింద పడితే ఒక్కసారి మీరైతే దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ వెళ్ళి మరి ఇది ఏ విధంగా చేయమంటారు? మరి మొండి బకాయి అంటే ఏంది? మరి లక్షల కోట్లు తీసుకొని ఎగ్గబెట్టి పోయినటువంటి వాళ్ళను మొండి బకాయి కాదు, కానీ 1,30,000కే మరి మొండి బకాయి ఎట్లా అవుతుంది? మరి ఋణమాఫీ ఎందుకు కాలేదని చెప్పేసి మీరు గట్టిగా నిలదీయండి. అయితే మనలాంటి వాళ్ళనే బ్యాంకర్లు కూడా ఒత్తిడి చేసి, లేకుంటే మొన్నటికి మొన్న చూసిన క్రాప్ లోను ఏదో డబ్బులు కట్టలేదని చెప్పేసి పాపం వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి గేటును పీక్కపోయినటువంటి మరి బ్యాంకు అధికారులు లక్షల కోట్లు ఎగబెట్టి పోయినటువంటి వాళ్ళను ఏం చేస్తుంది అని చెప్పి ఒక్కసారి చెప్పాలి. ఎందుకనంటే అది ప్రజల సొమ్మే. మరి వాళ్ళని ఏం చేస్తుంది? కేవలం ఒక 50,000, 1,00,000 రూపాయలు తిప్పి తిప్పి కొడితే 2 లక్షల వరకు రుణం ఉంటుంది కావచ్చు రైతులది. మరి వాళ్ళను ముక్కు పిండి వసూలు చేస్తున్నటువంటి ప్రభుత్వము, అదేవిధంగా లక్షల కోట్లు తీసుకొని ఎగబెడుతున్నటువంటి వాళ్ళ దృష్టిలో కూడా, వాళ్ళ విషయంలో కూడా అదే విధమైనటువంటి నిబద్ధతతో కూడా పనిచేయాలి కదా. మరి దేశానికి వెన్నెముక రైతులు మాత్రం మీరు ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. మరి బడా బడా బాబుల పరిస్థితి ఏంటి? వాళ్ళనైతే గాలికి వదిలేస్తున్నారు, పారిపోతున్నారు. మరి రైతు అయితే మన బ్యాంకుల వ్యవస్థ, మన ప్రభుత్వం వ్యవస్థ, ఓకేనా? అదే విధంగా ఇంకో కామెంట్ చూసుకుందాం. అన్న 1,30,000 రుణమాఫీ కాలేదన్న అని చెప్పేసి ఒక అన్న కామెంట్ చేసిండు. అదే విధంగా రుణమాఫీ కాలేదన్న అని ఒక అన్న కామెంట్ చేసిండు. ఇంకొక అన్న అయితే 1,60,000 రుణమాఫీ అయ్యింది అని నాలుగో లిస్టులో పేరు వచ్చింది కానీ పైసలు పడలేదు, సంగారెడ్డి జిల్లా జహీరాబాద్. అగో ఇదొక రకమైనటువంటి ప్రాబ్లం కూడా ఉంది. వాస్తవానికి ఏంటంటే నాలుగో విడతలో లిస్టులో పేరు వచ్చినటువంటి వాళ్ళకైతే సగానికి సగం మందికి అయితే డబ్బులు అకౌంట్ లోపల లేదు. ఇదైతే వాస్తవమైనటువంటి విషయం. లిస్టులో పేరు వచ్చిందని సంతోషపడి బ్యాంకులో కాడికి పోయినా వెంటనే డబ్బులు పడలేదని చెప్పేసినాడు. సరే ఇంకో 2 రోజులు పడుతుంది, 3 రోజులకు పడుతుంది అని అంటే ఓ ఇప్పటికి కూడా పాపను నాలుగో లిస్టులో పేరు వచ్చిందట, ఇప్పటి వరకు కూడా అకౌంట్లో డబ్బులు జమ కాలేదట. మరి పోయి ఆయన ఎవరిని అడుగుతాడు? బ్యాంకులో అడిగితే ఏమంటారు? మాకేం సంబంధమే, గవర్నమెంట్ వేయలేదు, లేవు, నువ్వు మమ్మల్ని ఎందుకు అడుగుతాను, ఊకే సతాయించకు, పోనాడు అని బెదిరిస్తాడు. మరి ఎవరిని అడుగుతారు? ఏమని అడిగితే మాకేం తెలుసు సార్, మాకు సంబంధం లేదు, గవర్నమెంట్ వేయలేదు అంటారు. మరి లిస్టులోనేమో పేరు వచ్చే, అకౌంట్లో ఏమో డబ్బులు లేవే. మరి ఇది రుణమాఫీ జరిగినట్ట జరగనట్ట? మరి ఇది గవర్నమెంటే చెప్పాలి. మరి ఈ రకంగా కూడా చాలామంది కామెంట్ చేసారు ఇట్లా కూడా, అన్న లిస్టులో పేరు వచ్చినాయి కాకపోతే రుణమాఫీ కాలే, అంటే అకౌంట్లో డబ్బులు వాళ్ళే, మరి ఏం చేయాలి? ప్రభుత్వము ప్రజలతోని అన్నదాతలతోని ఎన్ని విధాల వీలైతే అన్ని విధాల వాళ్ళని మోసం చేయడానికి ట్రై చేస్తుంది. మరి నాలుగో విడతలో లిస్టులో పేరు వచ్చిన వాళ్ళకన్నా కనీసం మరి అకౌంట్లో డబ్బులు వేయాలి కదా. అది వదిలేసి అయిపోయింది సంపూర్ణ రుణమాఫీ అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మాది సంక్షేమ ప్రభుత్వము, మొత్తం 100కు 100% రుణమాఫీ క్లియర్ అయిపోయింది, తెలంగాణలో ఇక రుణమాఫీ సంపూర్ణంగా అయిపోయింది అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్తున్నటువంటి ప్రభుత్వం మరి దీనికి ఏం సమాధానం చెప్తుందో ఒకసారి చెప్పాలి. ఇప్పుడు ఇంకో కామెంట్ చూద్దాము. లిస్ట్లో పేరు వచ్చింది, అకౌంట్లో అమౌంట్ పడలేదు. ఇగో సేమ్ ప్రాబ్లం.
అదేవిధంగా ఇంకో కామెంటు అజ్మీరా బబ్బులాట అన్న 50,000 కాలేదు, 50,000 రూపాయలు కూడా అన్నకైతే ఋణమాఫీ కాలేదట. అదేవిధంగా 65K కాలేదు బ్రో. అయితే 50,000 అనేది 60,000, 65,000 అనేది ఎప్పుడు కావాలి? మొట్టమొదటిసారి మనకు 50,000 ఋణమాఫీ అప్పుడన్నా కావాలి, సెకండ్ విడత అన్న కావాలి, థర్డ్ విడత, ఫోర్త్ విడత. ఇన్ని విడతల్లో కూడా కనీసం 60,000 రూపాయలు, కనీసము 50,000 రూపాయలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించలేదా? మరి లేకపోతే కావాలనే కొంతమంది చేసి కొంతమంది చేయలేదా? సాంకేతిక కారణాలు అన్నారు, కుటుంబ నిర్ధారణ అన్నారు. మరి ఇవన్నీ చేసినా కూడా ఇంకా ఇంతమంది ఎందుకు ఋణమాఫీ కాకుండా ఉన్నారు? మరి వీళ్ళందరూ అయితే ఏదో పని పాట లేకుండా అయితే కామెంట్లు పెట్టలే. అన్నదాతలు అయితే ఎప్పుడు కూడా తప్పు చెప్పరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే, రైతు సంక్షేమ ప్రభుత్వం అయితే తప్పకుండా వెంటనే ఇంకా మరొకసారి కింది స్థాయిలో నివేదిక తెప్పించుకొని ఇంకా ఎంతమందికి ఋణమాఫీ కాలేదు, అసలు నిజానిజాలు ఏంటి అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఋణమాఫీ చేస్తే అన్నదాతలను ఆదుకున్న వాళ్ళు అవుతారు, రైతు సంక్షేమ ప్రభుత్వం అవుతుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ విధంగా ఆలోచిస్తా అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఋణమాఫీ జరిగేంత వరకు అయితే మనం వీడియో చేస్తూనే ఉందాము. రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలుస్తూనే ఉంటుంది. మీరైతే నాకు ఈ విధంగానే సపోర్ట్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.